నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో అన్బాక్సింగ్ వీడియో ఒకటి పోస్టింగ్ చేస్తున్నారండి. వీళ్ళు మనకి యూట్యూబ్ ఛానల్ నుంచి పరిచయం అయ్యి ఒకేసారి త్రీ శారీస్ తీసుకున్నారనమాట. టూ శారీస్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్, వన్ శారీ వచ్చేసరికి బ్లాక్ కలర్. కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. వీళ్ళకి జస్ట్ ఆర్డర్ ఫైవ్ డేస్లో వెళ్ళిపోయిందండి. వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట, కలంకారీతో వస్తుంది. ఇది వచ్చేసరికి linen linen with gold zari sari. మనకి బోత్ సైడ్స్ గోల్డ్ జరీ అని గోల్డ్ జరీ పార్ట్ అనేది వస్తుంది. టోటల్ శారీ అంతా లెనిన్ పార్ట్తో హైలైట్ చేశాడు. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కూడా లెనిన్ వస్తుంది. అలాగే బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. అలాగే కలంకారీ అనేది ఫినిషింగ్తో వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా వచ్చిందండి. వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. మన దగ్గర అప్పటికప్పుడు ప్రజెంట్ అప్డేట్సే ఉంటాయండి మన కలెక్షన్లో. అలాగే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ డిస్క్రిప్షన్ ఉంటుంది, గ్రూప్లో కావాలన్నా జాయిన్ అవ్వచ్చు. మన దగ్గర శారీస్ ఉంటాయి, అలాగే జ్యువెలరీ అనేది కూడా ఉంటుందండి. వీళ్ళు మీకు ఏ గ్రూప్లో ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వచ్చు. అలాగే మీరు ఇంట్లో ఉండి ఖాళీగా కూర్చొనైనా సరే మీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే అస్సలు. టోటల్ శారీ అంతా మనకి లెనిన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అలాగే పళ్ళు పార్ట్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. సో టోటల్ శారీ అంతా సూపర్గా ఉంటుందండి. రీసెల్లర్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి. జస్ట్ వీళ్ళకి ఫైవ్ డేస్లో కొరియర్ రీచ్ అవటం వల్ల చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. టోటల్ వీళ్ళు త్రీ శారీస్ బుక్ చేసుకున్నారు. శారీస్ కూడా చాలా చక్కగా మంచిగా ఓపెన్ చేస్తున్నారు. ఇది కస్టమర్కి, ఇది కంపెనీ వాడిచ్చిన రియల్ పిక్స్ అనమాట. ఆ శారీస్కి సంబంధించిన రియల్ పిక్స్. బాయ్.